మానేసా.
అంతేనా?
అంతే, నీకోసం.
నీకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా?
ఇలా తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు అర్చన. ఆ 1,00,000 కోట్లు కరెక్ట్గా ప్రజలకు ఖర్చు పెడితే చాలు, నాకు ఇంకేం వద్దు.
నిజంగా ఆ 1,00,000 కోట్లు ప్రజలకు ఖర్చు పెడతారా?
ఏ నమ్మవా?
నిన్ను నమ్ముతాను అర్జున్.
ఏంటి దారుణం, ఏంటి అమానుషం, ఏం తప్పు చేశారు వీళ్ళు? తప్పు చేసింది మేము. ఈరోజు సిగ్గుతో నేను నా పార్టీ తలదించుకుంటున్నాం. ఒక అసమర్థుణ్ణి సీఎం చేశాను. ఛీ, దయచేసి మమ్మల్ని క్షమించండి ప్లీజ్. ఇంటెలిజెన్స్ వాళ్ళేరి, వాళ్ళని కూడా ఏసీబీలో కలిపేస్తుంటాడు. నేనే గనక సీఎంనైతే ఇలాంటి ప్రమాదాలు జరగవు. వాళ్ళ ప్రాణాలకి నా ప్రాణం అడ్డుగా పెట్టి బతికించుకుంటాను. చక్కర్లా, నేను సీఎం అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి 10 లక్షలు.
సార్, మిమ్మల్ని ధనంజయ్ గారు చేతగాని సీఎం అంటున్నారు, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. పిచ్చివాగుడు వాడడానికి నేనేమి సీఎం పదవి కోసం గడ్డి కరుస్తున్న వాడిని కాదు, నేనే CM. My name is Arjun Prasad and I am the chief minister.
కొద్దిసేపటి క్రితం లుంబిని పార్క్లో జరిగిన తీవ్రమైన బాంబు పేలుల్లో 32 మంది మరణించారు, 120 మంది తీవ్రంగా గాయపడ్డారు.
ముఖ్యమంత్రి అత్యవసర సమీక్షా సమావేశానికి ఆదేశించారు. మరికొద్దిసేపట్లో ఈ దుర్ఘటనపై రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు.
చెప్పండి హోమ్ మినిస్టర్ గారు, ఏం చేద్దాం?
ఎంక్వైరీకి ఆర్డర్ ఇద్దాం sir. Compensation 5 lakhs for death, 2 lakhs for injured. వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ మనమే భరిద్దాం.
అంతేనా?
ఇమీడియట్గా పాకిస్తాన్ డౌన్ డౌన్ అని ర్యాలీ తీద్దాం. ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది.
హోమ్ మినిస్టర్ గారు, మన సిటీలో పాపులేషన్ ఎంతండి?
80 lakhs sir.
Police force
8,000.
మన రాష్ట్రాన్ని బట్టలు తీసి కూర్చోబెట్టి వాళ్ళని టెర్రరిజం చేయొద్దు చేయొద్దు అంటే ఊరుకుంటారండి? బుల్ ప్రూఫ్ జాకెట్లు అక్కర్లేదు సార్, కట్టుకోవడానికి వచ్చిన గుడ్డు ముక్కను ఇవ్వాలి కదా. ప్రతిసారి అదే రియాక్షన్. 5 లక్షలు ఇవ్వడం, ఎంక్వైరీలు చేయడం, పాకిస్తాన్ని తిట్టడం. అరే ప్రజలేం అడగరనేగా మీ ధైర్యం? ఆకలేస్తే అడుగుతారు, అంతేగాని ఎక్కడి నుంచో ఎవరో వచ్చి బాంబులేస్తారని అనుకోరండి. ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం అది. ఆ నమ్మకాన్ని మనం మంటగలుపుతున్నాం. సిగ్గుండకర్లా మనకి?
అది central issue sir.
Central issue, so happy. మనం ఏం చేయక్కర్లేదు. అసలు మీరేం పని చేస్తారు చెప్పండి? 5,000 crores city troubled ఏరియాస్లో బిల్డింగ్స్ రీవ్యాంప్ చేయండి. 10,000 కోట్లతో కొత్త పోలీస్ అకాడమీ స్టార్ట్ చేయండి. Upgrade all weapons. Next 2 yearsలో 50,000 police పర్సనల్ని హైర్ చేయండి. కానీ ఒక్క విషయం, ప్రతి పైసా ఈ ప్రాజెక్ట్ ఖర్చు పెట్టాలి. Every penny has to be accounted for.
పైసా పైసా అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్.
10% తీసుకోండి, పోనీ 20 తీసుకో.
Okay sir.
Go.
షామీర్పేటలో మన ల్యాండ్ పక్కన ఇంకో 1000 ఎకరాలు కొనండిరా. ఎందుకేంట్రా, అక్కడ పోలీస్ అకాడమీ పెడుతున్నాం.
ఎందుకు సార్ అనవసరంగా బాధపడతారు? వాళ్ళు దేనితోటైనా వ్యాపారం చేయగలరు.
సార్, ధనుంజయ్ పెద్ద ఆయన కలిశాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరేమైనా చేయాలి సార్.
రేపు ఎట్టి పరిస్థితుల్లో పెద్దనాన్న కలుస్తున్నాను. ఆ యాదవులకు పవర్ రానే ఉంది.
ఏంట్రా?
అమ్మ, పెద్దనాన్న కలవడానికి వెళ్తున్నా.
ఇంత రాత్రి ఎందుకురా?
నాకు వేరే మార్గం లేదమ్మా. ఎమ్మెల్యేస్ అందరు రివోల్ట్ అవుతున్నారు, అందరు ధనంజయ సైడ్ వెళ్తున్నారు. ఆయన కాళ్ల వేళ్ల పడన్నా గవర్నమెంట్ నిలబెట్టుకోవాలి.
జాగ్రత్త.
ఉంటానమ్మా. హలో.
హాయ్. టీవీలో నువ్వే.
భయంకరమైన టెర్రరిస్ట్ చాలామంది పిల్లలు చనిపోయారు వచ్చిన.
చాలా టెన్షన్లో ఉన్నావు.
ఆ ధనుగడేమో సిచ్యువేషన్ ఎక్స్ప్లోయిట్ చేస్తున్నాడు. వాడే కాదు, ప్రెస్ వాళ్ళు కూడా తిట్టుకుంటున్నారు.
సారీ, నేను కూడా తిట్టుకున్నా నిన్ను. అంటే సడన్గా వెళ్ళిపోయావు కదా, అందుకని.
సారీ.
హే, ఒకటి చెప్పనా? You're the best CM. అందరు నాయకులు నటిస్తారు, కానీ నువ్వు అలా కాదు. నీలో ఒక నిజాయితీ ఉంది, అందుకే you're the best.
Archana, నువ్వు నాతో వస్తావా?
వాట్?
అంటే ఊరికి వెళ్తున్నా పెద్దనాన్న కలవడానికి.
అడగాలా?
ఈ ఊరే మా కుటుంబం సర్వనాశనం చేసిన ఊరు.
పిచ్చెక్కిందా మీకు?
సంజీవయ్య కొడుక్కి ఇట్ట కాకపోతే మంగళహారతులు ఇస్తారా ఏంది?
ఎందుకు వచ్చారో అడిగి కనుక్కో.
ఇప్పుడు ఎందుకు వస్తారా? ఓట్లు కోసం.
మీకోసం వచ్చాను.
ఇలా చాలా మందిని చూసాం. ఇప్పుడు బ్యాండీలు చల్లాం కానీ మళ్ళీ వచ్చామంటే చెప్పులు ఇసురుతాం.
అర్చన, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. కానీ నువ్వెందుకు అడ్డొచ్చావు? ఇది నాకు జరగాల్సిందేగా.
నువ్వు మా సీఎంవి.
ఆ అమ్మాయిని మోసం చేయలేమని. చాలా మంచిది, గిల్టీగా ఉంది.
సార్, ఏంటి సార్ ఇది? ఇప్పటికీ మనం లేట్ అయిపోయాం. కొంపలు అంటుకుంటే సార్. రేపే పార్టీ మీటింగ్. ఈ టైంలో మీరు ఇలా ఎమోషనల్ అయిపోవటం.
She'll be okay, she won't disappoint me.
Sir
నన్ను నమ్ము.
చూడండిరా, దరఖాస్తులో ఉన్న వాళ్ళ కోరికలన్నీ తీర్చాలంటే రిజర్వ్ బ్యాంక్ కూడా మూసేయాల్సిందే.
ఏంట్రా ఊరంతా తిరిగి వస్తున్నావా? అయినా తిన్నగా ఇంటికి రాకుండా ఆ పేదవాడల చుట్టూ అడ్డమైన తిరుగుడు తిరిగి రావటం ఎందుకు? సర్లే, స్నానం చేసిరా, భోజనం చేద్దాం. రేయ్, అబ్బాయి ఇచ్చాడు, స్నానానికి ఏర్పాటు చేయండి రా.
బానే ఉన్నా, కార్లోనేగా వచ్చా.
ఆ సంగతి మాకు తెలుసయ్యా. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఎందుకు? అమెరికా చదువులు, సీఎం పోస్టులు అర్థం చేసుకోవాలి. వెళ్ళి స్నానం చేసిరాబా.
60 ఏళ్ల స్వతంత్ర భారతంలో అంటరానితనమా, అన్టచబిలిటీ, ఎంత మూర్ఖత్వం, ఎంత ధైర్యం. వీళ్ళ మనల్ని పాలించేది, వీళ్ళదా అధికారం. ఇలాంటి పెద్ద మనుషులుగా నేను ఆశ్రయిస్తుంది. చాచా, వీళ్ళంతు చూడాలి. వీళ్ళకి మనల్ని పాలించే అధికారం లేదు. ఇది అన్యాయం. వీళ్ళకసలు బతికే అధికారం కూడా లేదు. అలీ, ఒక మంచి డైమండ్ రింగ్ తీసుకురా. ఈరోజు అర్చనకు ప్రపోజ్ చేస్తున్నా. నువ్వు చెప్పిందే కరెక్ట్. మనం కొంచెం రిలాక్స్ అయితే చాలు, ఆ రాక్షసులు మళ్ళీ వస్తారు, మళ్ళీ మనల్ని వదలరు.
Hi CM.
అదేంటి కొత్తగా?
మరీ ముద్దొచ్చినప్పుడు అలా.
పడుకోలేదా?
లేదు, వెయిటింగ్.
పోనీ తిన్నావా?
లేదు, వెయిటింగ్.
పద.
అందరూ నిన్ను జీన్స్ సీఎం అంటారు, కానీ నువ్వు ముద్దపప్పు సీఎంవి. నాకు పాలిటీషియన్స్ అంటే చిరాకు, కానీ ఫైనల్గా నేను ఇలా.
మీ నాన్న కూడా పాలిటిషియనేగా? సారీ, ఈ విషయం మీ నాన్నకి చెప్పావా లేదా అని.
నేను ఆయనతో మాట్లాడి చాలా కాలం అయింది. ఈ టాపిక్ వదిలేద్దాం Arjun, please.
Talk to him, పర్లేదు. ఇదో డైల్ చేశాను, please go on.
Hello,
Hello
ఎవరు? హలో
హలో నాన్న.
అర్చన, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా? అంతా ఓకే కదా?
నాన్న, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
పెళ్ళా? ఎవరతను? మంచోడేనా?
మంచోడే.
ఏం చేస్తుంటాడు?
మీకు తెలుసు నాన్న.
నాకు తెలుసు, మన సీఎం అర్జున. అర్జున్ గారు, కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతున్నాం. మీ లగేజ్ తెచ్చేసుకోండి.
అంతా ఓకేనా?
అబ్సల్యూట్లీ.
సీఎం గారు
రెడీ అవుతున్నారు, వచ్చేస్తున్నారు. మీ లగేజ్ తెచ్చేసుకుంటే మనం బయలుదేరదాం.
2 minutes.
Able 1 calling from CSO Charlie Mike.
Signal ఉండదుగా?
కన్ఫర్మ్గా సిగ్నల్ ఉండదు సార్, నేను టెస్ట్ చేసి చూశాను. తన లగేజ్ తెచ్చుకుంటుంది, రాగానే బయలుదేరదాం.
ఓకే.
అదిగో
సార్, మునుస్వామి గారు.
హలో సార్,
అల్లుడు గారు. అదేనండి సీఎం గారు.
కూర్చోండి సార్. ఒక్క విషయం.
నేనుండగా మీ పార్టీని మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరు. పెట్టుకోనండి మీటింగులు, చూద్దాం.
వాళ్ళు మీకేం ఆఫర్ చేశారు సార్?
వదిలేయండి, అది మన సంబంధం కలవక మునుపు. డిప్యూటీ సీఎంని సీఎం అని చేయటం, 1,00,000 కోట్లలో 10,000 కోట్లు ఇవ్వటం, 2 క్యాబినెట్లు ఏవేవో చెప్పారు. కానీ ఒక్క విషయం మా పార్టీలో బుచ్చిరామయ్య కొడుకు మీద ఉన్న murder case, rape case free చేయ.
చెప్పండి.
అతను మా పార్టీలో ముఖ్యమైన వ్యక్తి, అతను లేకపోతే మా పార్టీయే లేదు.
డబ్బుతో ఏమన్నా అవుద్దండి?
డబ్బు గురించి ప్రాబ్లమే లేదు, ఎందుకంటే అతను మనం రిలీజ్ చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంపలు అంటుకుపోతాయి.
ఒక్క నిమిషం సార్.
ఓకే
సార్ సార్ ఒప్పుకోండి సార్, మనకు టైం లేదు.
ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన కిరాతకుణ్ణి నేను ప్రొటెక్ట్ చేయాలి. వాళ్ళు పేదోళ్ళు శర్మ గారు, కొండల్లో అడవుల్లో తిరిగేవాళ్ళు. కొంచెం దయచూపుడంటే మాటిచ్చాను.
సార్, ఇంతకాలం మనం పడ్డ శ్రమ, లక్ష కోట్ల ప్రజాధనం పందికొక్కులు పాలైపోతుంది
సార్, ఓకే చేసేయండి సార్.
ఇంకేం ఆలోచించకండి సార్.
శర్మ గారు, ఈ రోజు తర్వాత జన్మలో నన్ను నేను క్షమించుకోలేను.